Hi viewers, ఈరోజు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతి, మన నారా లోకేష్ యొక్క జన్మదినం, ఇంకా చాలామంది కూడా ఉన్నాయి ఈరోజు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది ఏంటి, నారా లోకేష్ సంబంధించి మన డిప్యూటీ సీఎం ఎవరైనా కొంతమంది టీడీపీలు అడిగిన దానికి సంబంధించి చంద్రబాబు గారిని దావోస్ వేదికగా జరుగుతున్న దగ్గర కొంతమంది అడుగున్నారు. ఆయన ఓపెన్ అయ్యాడు, నేను సీఎం అయితే నా కొడుకు డిప్యూటీ సీఎం అవ్వాలా? వారసత్వం అన్నది రాజకీయాలలో ఒక భ్రమ అంతే, మిథ్య. That means సినిమాలు కానీ రాజకీయం కానీ వ్యాపారాలు ఇవన్నీ కూడా ఏంటి, మీకు అర్హత ఉందా, మీకు ఇచ్చిందని నిలబెట్టుకోగలరా, అవన్నీ మీ మీద డిపెండ్ అయి ఉంటాయి. సరే వ్యాపారం అంటే ఓకే నా కొడుకు ఇచ్చేస్తా, రాజకీయం అలా కాదు. రాజకీయం అంటే ఏంటి, నువ్వు జనాల్లో ఉండాలి, జనాలతో మమేకం అవ్వాలి, పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు కలుపుకొని పోవాలా. లోకేష్ వచ్చేసి తాను ఒక బిజినెస్ మ్యాన్గా సక్సెస్ అయ్యాడు. నేను వ్యాపారాలు చూసుకుంటానని చెప్పి నేను అనుకున్నా, బ్రహ్మాండ హార్వర్డ్లో చదివి వచ్చి ఉన్నాడు కదా, బట్ తాను రాజకీయాల్లోకి వస్తా అన్నాడు, ప్రజాక్షేత్రం ఉంటా అన్నాడు. నేను ఒకటే చెప్పాను, ముందు పార్టీకి సంబంధించి ఏం చేస్తావు ఏంటో ముందు చేసి చూపించాను నన్ను. దాని సభ్యత్వాల విషయంలో కావచ్చు, పార్టీలు ఎవరైతే జాయిన్ అవుతున్నారో, పార్టీ సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళకి సంబంధించేసే ఇన్సూరెన్స్ విషయంలో కావచ్చు, అన్నా క్యాంటీన్ విషయంలో కావచ్చు, అండ్ మొన్న పాదయాత్ర అప్పుడు కావచ్చు, ఇలా చెక్ చేసుకుంటూ పోతే తను తను ప్రూవ్ చేసుకుంటూ ఉన్నాడు. సో డిప్యూటీ సీఎం అన్నది నేను ఇచ్చేది కాదు, అది ఓ భ్రమ లాంటిది తప్ప వేరేది కాదు, తీసి పక్కన పెట్టేశాడు. వారసత్వం అన్నది రాజకీయాల్లో పనికిరాదు, అది నిలబడదు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారు చెప్పిన దానికి నిజమా కాదన్నప్పుడు బాల్ థాక్రే శివసేన వాళ్ళ కొడుకు ఉద్ధవ్ థాక్రే ఏమైంది, ఫెయిల్ అయ్యాడు. చివరికి ఆ పార్టీ వచ్చేసి ఇప్పుడు ఏక్నాథ్ షిండే చేతిలోకి పోవాలా, ఎందుకంటే ప్రూవ్ చేసుకోలేకపోయాడు తను ఎమినెంట్ పర్సన్ అన్నట్టు రాజకీయాల్లో. సో రాజకీయానికి అందరూ సెట్ కారు. రాజకీయంలో అన్నప్పుడు ఏ పదవైనా సరే అది నీకు అలంకరణ కాదు, అది ఒక బాధ్యత. సో ఫైనల్లీ మరి ఏం చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు నిలబడాలంటే, అందరి చేత గౌరవం పడాలంటే నిన్ను ప్రూవ్ చేసుకోవాలి. అలా ప్రూవ్ చేసుకున్న రోజు ఏ పదవైనా వచ్చింది లోకేష్ అని చెప్పేసి చెప్పేశారు. అండ్ రాష్ట్రం సంబంధించి పెట్టుబడుల విషయంలో వచ్చేసి the best efforts పెడుతూనే ఉన్నారు. I'm sure Davos నుంచి రాష్ట్రానికి తిరిగి వచ్చేటప్పటికి మన చంద్రబాబు గారు ఇదిగో ఇన్ని శుభవార్తలు తీసుకొచ్చానయ్యా అని చెప్పాలని అయితే కోరుకుంటూ ఉన్నా. అండ్ లోకేష్కి వచ్చేసి జన్మ శుభాకాంక్షలు చెప్తున్నా. మనం ఆల్రెడీ Catalyst Sivaprasad main channel కదా, ఆల్రెడీ అందులో మార్నింగే పెట్టున్నాడు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ వచ్చిన గొప్పతనం ఏంటి అని చెప్పేసి.